శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. తొలిజామున నీ గుడికి చేరాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. తొలిజామున నీ గుడికి చేరాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్దిశాయి వటపత్రశాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్దిశాయి వటపత్రశాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ దివ్య రూపం చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ దివ్య రూపం చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ దివ్య రూపం చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ దివ్య రూపం చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ శ్రీరంగనాథ మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ సేవ చేసే భాగ్యమీవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ సేవ చేసే భాగ్యమీవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కనులు తెరచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కనులు తెరచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణా కటాక్షం మాపై చూపయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణా కటాక్షం మాపై చూపయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా.